అందరికీ నమస్కారం. Welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, నిన్న ఆ అసెంబ్లీ సెషన్ సమక్షంలో అసెంబ్లీ సమావేశాలు అయినాయి అని చెప్పేసి కొన్ని స్పోర్ట్స్ సంబరాలు ఏవో చేసుకున్నారు. అయితే అది కొంతవరకు అయితే పర్లేదు. సామాన్య ప్రజలు మిగతా ఎవరైనా అయినైతే వాళ్ళు ఎలా చేసుకున్నా పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ ఒక ప్రజాప్రతినిధులుగా వ్యవహరిస్తూ ఫోకస్ అంతా వాళ్ళ మీద ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకనంటే ఆ యొక్క నియోజకవర్గ ప్రజాప్రతినిధి ఏం చేస్తూ ఉన్నారు, ఆయన తీరు ఎట్లా ఉంది, ఆయన బిహేవియర్ ఎట్లా ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా ప్రతి దానిపైన మానిటరింగ్ ఉంటుంది. మరి ఈ క్రమంలో నిన్న స్పోర్ట్స్ లేకపోతే ఇంకోటో అవన్నీ అయినాయి. లాస్ట్లో వీళ్ళందరూ కూర్చొని ఒక ఈ ప్రోగ్రామ్స్ ఒకటి పెట్టుకున్నారు. ఏం ప్రోగ్రామ్ అని అంటే ఈ స్కిట్లు వేయడం కానీ కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. మరి ఆ ప్రోగ్రాంలో మామూలుగా అయితే జబర్దస్తే చాలా వల్గర్గా ఉంటుంది, కొంచెం లేడీస్ ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు వేసే పంచులకి, లేకపోతే ఆ కంటెంట్కి, ఇలా చాలా రకాలుగా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. మరి దానికి మించిన వల్గర్ కంటెంట్లు రాష్ట్ర ప్రజలందరూ చూసే విధంగా ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఆ విధంగా మాట్లాడటం అనేది కొంచెం సమంజసం అయితే కాదు. కొంతమంది మంచిగానే వేశారు, అందులో ఎటువంటి తప్పు లేదు. ఎందుకనంటే వాళ్ళకి ఆ విధంగా కొన్ని ఉంటాయి. ఎందుకనంటే యాక్టివిటీస్లో పాల్గొవాలని, స్కిట్లు వేయాలని చెప్పేసి వాళ్ళ వేషధారణలో మనం ఉండి మనల్ని మనం ఊహించుకొని చూపించుకోవాలనే కొంచెం అలాంటివి ఉంటాయి. అలాగా ఉన్నది ఉన్నట్టు చూపించుకుంటే ఏ ప్రాబ్లం లేదు. కానీ ఎక్కడో ఈటీవీలో జబర్దస్త్ చేసినట్టు ఇక్కడ కూడా ప్రజాప్రతినిధులు కూడా ఆ విధంగా వేస్తే ఎవరో కూడా సహించరు వాటిని. ఖచ్చితంగా ఇలాంటి తీరైతే మార్చుకోవాలి.
మరి మీకు ఈ వీడియో చూపిద్దామని నేను ఈరోజు రావడం జరిగింది. ఈ స్కిట్ చూపిస్తాను, వీళ్ళు వేసిన స్కిట్. జనసేన MLA లు అంట వీళ్ళు. వీళ్ళు వేసిన స్కిట్ ఒకసారి చూసిన తర్వాత మిగతాది మాట్లాడదాం.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా. అన్న అది చూసి ఇలా స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు. వైజాగ్ ఎవరు చేయలేదు అలా పెళ్లి చేశారు. వైజాగ్ ఎవరు చేయలేదు అలా పెళ్లి చేశారు. చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు అన్న.
అక్కడ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, స్పీకర్ గారు ముగ్గురు కూడా కూర్చొని స్కిట్ చూస్తూ ఉన్నారు.
అన్న పెళ్లి కొడుకు చూశానన్నా. పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసా అన్న? నల్లని తారుడబ్బలా ఉన్నాడు.
వీళ్ళు కామెడీ చేద్దామని చూశారు, కానీ ఇక్కడ
అన్న నెమ్మది చెప్తాను, నల్ల తారుడబ్బలా ఉన్నాడే అన్న. పెళ్లి కూతురు
ఏం చెప్పాడు తెలుసా? నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడు పెళ్లి కొడుకు అని చెప్తా ఉన్నాడు. ఒక్కసారి ఇతను జనసేన MLA అంట, మామూలు మనలో మనం మాట్లాడుకుందాం. ఇతను అన్నాడు నల్లగా తారు డబ్బా లెక్కున్నా అన్నాడు. ఇతను ఎవరిని చూసి అన్నట్టు చెప్పు ఒకసారి చెప్పండి. మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే ప్రతి మనిషిలో ఒక లోపం ఉంటుంది ఖచ్చితంగా. ఎవరో కూడా చెక్కిన బొమ్మలాగా ఉండరు. ఇతను అంటాడు పెళ్ళికొడుకు నల్లని తారు డబ్బాలాగా ఉన్నాడు అన్నాడు. ఇతను ఎలా ఉన్నాడు చెప్పండి ఒకసారి. ఇతను జనసేన MLA. ఇతను ఎలా ఉన్నాడో ఒకసారి మీ ఓకే వదిలేస్తా ఉన్నాను. అతను అన్న నల్లగా ఉన్నాడా లేదా? అతనన్న తారు డబ్బా మాదిరిగా ఉన్నాడా లేదా? అతనన్న లావుగా ఉన్నాడా లేదా? ఎదుటి వాళ్ళ మీద వేసే ముందు మనకు మనం ఎలా ఉన్నదనేది చూసుకోవాలి ఫస్ట్. మనం ఎలా ఉన్నాం, మన కట్అవుట్ ఏంటి, మన ఫేస్ వాల్యూ ఏంటి, మన బిహేవియర్ ఏంటి, ఇవన్నీ కూడా అర్థం చేసుకొని ఎదుటి వాళ్ళ మీద పంచలేస్తే కొంచెం అది చూడడానికి కూడా బాగుంటుంది. మన గతే అదో గతి, మన ఫేస్ వాల్యూవే అసలు చూస్తేనే వేరేలాగా ఉండేది. మరి మీరు ఒక ప్రజాప్రతినిధిగా వ్యవహరిస్తూ పెళ్ళికొడుకు ఏమో తారు డబ్బాలా ఉన్నాడని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ ఎవరిని ఉద్దేశించి అన్నట్టు మీరే ఆలోచించుకోండి ఒకసారి.
పెళ్లి కూతురు రంపలాగా ఉంది. బాగుంది. ఇద్దరును ఈడేమో
వాళ్ళు ప్రజాప్రతినిధులు పెళ్ళికొడుకు రంబలా, పెళ్లి కూతురు రంబలా ఉందని చెప్తా ఉన్నారు. పెళ్ళికొడుకు పెళ్లి కూతురు వాళ్ళని కామెంట్ చేస్తా ఒక MLA లు చెప్తా ఉన్నారు. ఎక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, స్పీకర్ గారు ముందుండగా ప్రజలందరూ చూస్తుండగా ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ఏమని చెప్తున్నారంటే పెళ్లి కొడుకు ఏమో తారు డబ్బాలా ఉన్నాడు, పెళ్లి కూతురు ఏమో రంభ మాదిరి ఉందని చెప్తా ఉన్నారు. మరి వీళ్ళు ఇచ్చే సందేశం ఏంటి?
వేసుకోవచ్చు స్కిట్లు, జనాన్ని ఎంటర్టైన్ చేయడానికో లేకపోతే ఇంకోటి చేయొచ్చు. కానీ మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు మీరు సందేశాత్మకమైన స్కిట్లు అంటే ప్రజల్లోకి అవగాహన విధంగా ఉండాలి. కానీ స్కిట్లు వల్గరమైన మన మాటలు వేసుకుని ఇంకా మీకు జబర్దస్త్ వాళ్ళకి తేడా ఏంటి? జబర్దస్త్ వాళ్ళు ఏమనో మీ పార్టీకి ప్రచారకర్తలుగాను రాజకీయ నాయకులుగాను వ్యవహరిస్తూ ఉన్నారు. మీరేమోనో ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్న మీరేమోనో జబర్దస్త్ స్కిట్లకి ఎంకరేజ్ స్కిట్లు చేస్తూ ఉన్నారు మీరు. అంటే అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటు మారతా ఏం ఉపయోగం దీనివల్ల? వాళ్ళనే జబర్దస్త్ స్కిట్ చేసే వాళ్ళనే చూడడానికి వల్గర్గా ఉంది, చేసే బిహేవియర్ కూడా నచ్చట్లేదని చెప్పేసి తిడతా ఉంటే మీరు ప్రజాప్రతినిధులుగా వ్యవహరిస్తూ మీరు చేసే స్కిట్లు ఏమి ఇవా?
అవును
ఇప్పుడు పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగా వస్తుంది.
వాళ్ళందరూ చూసి పాట వచ్చింది నాకు. అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు పాట వచ్చింది.
నాన్న ఏ పాట పాడావురా?
అన్న వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. అన్న
ఇది ఒక గెస్చర్ కంట్రోల్ రోబోట్. నా ప్రతి హ్యాండ్ గెస్చర్స్ని నా చేతిలో ఉండే సెన్సార్ రీడ్ చేసి ఈ రోబోట్కి పంపిస్తుంది. ఇందువల్ల
ఏది ఏం పాట?
అన్న పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ
ఎక్కడ దాకా అక్కర్లా, ఇక్కడే ఉంది. పావురానికి పంజరానికి అన్నట్టు కాలరాత్రికి అమావాస్యకి ఇల్లాగే ఉన్నారు వీళ్ళిద్దరు కూడా. వీళ్ళని చూసి చెప్పొచ్చు, మిగతా వాళ్ళ మీద ఎందుకు వేసుకోవడం, ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మీద వేసుకోవడం ఎందుకు? మీ ఇద్దరు గురించే చెప్పుకోవచ్చు కదా. మీరే ఉన్నారు కదా అమావాస్య చంద్రుని మాదిరి మీ ఇద్దరు కూడా డ్రమ్ములు లెక్క.
కాలరాత్రికి చందమామకు
ఆగరా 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 బాబు, తన్నారా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తల్లి తెలిసే, నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీతో పాటు నేను తన్ను తినేవాడిని.
ఏట్రాలు పుట్టినప్పటి నుంచి
దోశ ఎలా తన్నియారా నేను?
ఏం చేస్తున్నా టైం అన్న, నా బాగోలేదు రేటి పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి.
టైం కాదురా, నువ్వు ఏం పాటలు పట్టిందా?
కొట్టలేదన్నా, తన్నింది తన్నిందన్న.
తన్నిందా?
అవునన్నా అన్న మన రా అన్న మల్లెపూ పాట పాడేదే, మల్లెపూ పాట అన్న అన్న మల్లె పువ్వుకు పందిరి వలే అన్నా, మల్లె పువ్వుకు పందిరి వలే మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె పువ్వుకు పందిరి వలే మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనే చెల్లెమ్మా.
ఏం చేసావురా? మలుపువా? కొన్ని పాడరా బాబు. మలుపువు మలుపువు మసక చీకటి. మసక చీకటి.
ఇది వీళ్ళు వేసే స్కిట్లు ఏంటన్నానంటే, భార్యనేమో చెల్లిగా పిలవమని, లేకపోతే పెళ్లి కూతురేమో రంభలాగా రసిగ్గా ఉందని, పెళ్లి కొడుకేమో డ్రమ్ముగా నల్లగా బండలా ఉన్నాడని చెప్పేసి ఈ విధంగా స్కిట్లు చేస్తూ ఉన్నారు. సరే, ఇది ఇలా ఉండగా ఇంకా ముందుకెళ్తే
వర్గానికి మంచి ఇన్ఫ్లుయెన్స్ రా.
అన్న కొట్లాడుతుంది కదా, కొట్లాడుతుంది కదా అన్న.
వంశీ కూడా గెలిచింది ఆవిడ వల్లే. అబ్బో సగం ఫ్యామిలీ.
పెద్ద ఆవిడే ఆ పుట్టినరోజుకి వెళ్ళాను.
పుట్టినరోజుకి వెళ్ళావా? నిజంగా వెళ్ళావా?
నువ్వు రాలేదట నువ్వు పుట్టినరోజుకి నేను ఎక్కడ చూడలేదు.
నేను వెళ్ళాను రా బాబు. కేక నేను అయిపోయిన తర్వాత వెళ్ళాను.
గిన్నీస్ రికార్డ్ అవ్వాలి. అంత అంత కేక్ పెట్టారన్న. కేక్ పెట్టి పెద్ద ఆవిడ అన్న అన్న మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
నా కొడుకు ఉన్నారా ఇక్కడ? ఏం చేసావు చెప్పరా నాయన? పాడావా?
ముసలి మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, మళ్ళీ పాడేశానన్న.
పాడావా? అక్కడ పాడావా?
పాడాను అన్న.
చెయ్యి.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న
ఏ పాట
ఇక్కడ
చెప్పరా నాయన.
మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
చూడు ఒకసారి చూడండి, ఇది
ముసలిదే మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అన్న.
ఆగరా, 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 ఆగరా బాబు, ఆగరా.
ఇలాగ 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 అంటుంటే పాట వచ్చిందన్న. అన్న ఇలా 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 పాట వచ్చింది అన్న, పాట వచ్చింది.
ఆవిడ కాళ్ళ వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ.
రాలి అన్న ఇలా అన్న
ఏం చేసావు చెప్పరా
ఒక ముసలావిడి, 90 సంవత్సరాల ముసలావిడి బర్త్డే చేసుకుంటుందంట. చేసుకుంటా ఉంటే అక్కడికి మరి పోరంబోకి వెళ్ళాడంట. అక్కడికి వెళ్ళి అడిగితేనంట అక్కడ పాట పాడుతున్నాడంట. ఏమని? బర్త్డే కేక్ 90 సంవత్సరాలు ఉన్న ఆవిడ బర్త్డే చేసుకోవడంలో తప్పేమైనా ఉందా? ఎవరిని కించపరచడానికి ఇవన్నీ కూడా మీరు చేసేది? 90 సంవత్సరాల ఆవిడ పెద్ద ఆవిడ గౌరవం కూడా లేకుండా ఎవరైనా సరే ఈ రకంగా మీరే ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు అని అంటే దాన్ని ఏ విధంగా మాట్లాడుకోవాలి? ఏం పాడాడంటే చూడండి ఒకసారి.
నాయన.
మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
పాడావా?
ముసలిదే మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, మళ్ళీ పాడేశాను అన్న.
పాడావా? అక్కడ పాడావా?
పాడాను అన్న.
చెయ్యి.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు
ఏ పాట?
ఒక పెద్ద ఆవిడ బర్త్డే చేసుకుంటుంటే అక్కడ రాలిపోయే పువ్వు నీకు రాగాలు ఎందుకే అని చెప్పేసి పాడుతూ ఉంటే వీళ్ళు నవ్వుతూ ఉన్నారు. ఎకిలి చేష్టలు, ఎకిలి వ్యవహారాలు. ఒక పెద్ద ఆవిడని ఆ విధంగా, పోనీ వాళ్ళ వృత్తి అదే అనుకోండి, జబర్దస్త్ కిట్లు వేసుకుంటారు, ఎన్ని తిట్టినా ఎన్ని పడినా వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. మీరు ఒక ప్రజాప్రతినిధిగా వ్యవహరిస్తూ ఇలాంటి వల్గర్ మాటలు, ఇలాంటి చిన్నపోయే మాటలు, అవమానించే మాటలు ఇవి మీకు అవసరమా? ఇవన్నీ మీకు ఏదైనా ఇంటికాడ ఉంటే మీరు చూసుకోవాలి. కానీ
రాగాలెందుకే, వాలిపోయే పుత్త నీకు గొట్టాలెందుకే, వనమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వా అన్న.
వంశీ, వంశీ, నీకు వంశీ. ఊరే ఆగరా నాయన, ఊరే మమ్మల్ని అందరినీ. మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకున్నారు.
చూడు,
ఒక్కొక్కటి 1,55,000 పెద్ద వచ్చాయి.
అక్కడ కూడా తన్నారా, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారా?
నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా?
నేను ఎంత పాట పాడాను ముసలికి, ఎవరైనా పాడారా?
తన్నారా? ఏం పాటరా? ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడారా?
ఏదన్నా మరి దారుణంగాను అయ్యా నువ్వు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడేసినా తప్పేనట.
అవునరా, అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా.
అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడినా చప్పట్లు కొట్టేస్తారు జనం.
అయ్యా పాటలు MLA ఒరే
అచ్చా ఇలాంటి పని నేను చేయను.
అక్కడేంటి చేసావురా?
అచ్చా అక్కడికి వెళ్ళే చేయలేదన్నా. అలా అలా చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవాడు ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
అవును పాప, మరి వెళ్ళాలి కదరా.
మా ఆవిడ అంతే శవం చూస్తుండగా వెళ్తేనట, శవం ఉంటుండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చాడట.
చెప్పండి.
అవునవును,
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది. వెళ్ళేసరి శవం లేపేశాను. లేపేసి ఆ దింపుడు కాలం లేదా, దింపుడు కాలం దింపుడు కాలం దగ్గర పెట్టి, దింపుడు దగ్గర పెట్టి చుట్టూ లేవనంటావా దోశ కర్రలతో దోశ అటు పక్క తొక్కలో పడిపోయాను.
అవును, దించుతారు దించుతారు.
వెళ్ళి అన్న పంతులు గారి దగ్గర తీసుకెళ్ళా నువ్వు అన్న, నన్ను పంతులు గారు నా జాతకం చూపించు నువ్వు, నాకంతలాగా తన్నులు తింటున్నానే, నా జాతకం చూపించు నువ్వు.
రా రారా నాయన, మళ్ళా మొదలెట్టావు, మళ్ళా మొదలెట్టావు.
చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరమే, నా బాధ తెలియదు నీకు?
నేనే చూపిస్తా,
స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒక దగ్గర చదివాం, నీకోసం అన్ని త్యాగం చేశాను నేను.
నేనే చూపిస్తా. కాదురా, నేను చూపిస్తారా జాతకం, నేను చూపిస్తా. మళ్ళా మొదలెట్టావు.
నీకు అసలు అన్నీ ఇచ్చాను అన్న.
ఆగరా బాబు రే, ఆ శవాల్ని అలాంటి లేకుండా రా.
అన్న పోనీ ఆవిడ అయిపోయిందా? తన్నేరా, తన్ని దోశ వదిలేయొచ్చు కదా. మళ్ళీ దినం నాడు పిలిచారు, దినం నాడు పిలిచారు మళ్ళీ.
పిలిచారా? ఉండు. ఏమండి నానాజీ గారు, ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారు ఏంటండి మీరు?
అడుగు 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 అడుగు, పెళ్లికి వెళ్ళకపోయినా పర్వాలేదు, పెద్ద ఫోటో పట్టి అందరూ అన్న చేసామంటారు. అందైన రోజు భలే మంచి అన్న అన్న అన్న
ఆగు బాబు, ఆగండి. ఎక్కడికి వెళ్ళావు?
MLA మారిపోయావు. MLA
మళ్ళీ అనకూడదురా నాయన, నువ్వు వినేయాలంటే అనకూడదురా నాయన.
అన్న అందుపోకే నాకు, అందుపోకే నాకు వాళ్ళకి అలవాటు.
ఇదే చూడండి,
అన్న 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 ఇప్పుడు అన్న అంటే నాకు సరే MLA మారిపోయావు, MLA మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు, చావుకెళ్ళినా పెళ్ళికెళ్ళినా పేరంటకాలకి వెళ్ళినా
ఇది చూడండి ఒకసారి.
ఎవరు ఎవరు 11 నెంబర్
అనకూడదురా బాబు, మళ్ళీ అనకూడదురా నాయన, నువ్వు వినేయాలంటే అనకూడదు.
11
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, గతంలో ఒక అతను ఎక్కడికి వెళ్ళినా సరే, పెళ్ళికి వెళ్ళినా దేనికి వెళ్ళినా సరే నవ్వుతూ ఉంటాడని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎవడాడారంటే ఆడు 11 నెంబరుడా ఆడా అని చెప్తున్నారు. అంటే వీళ్ళు కూడా కనీసం ఎంత దిగజారిపోయి ఎవరో జబర్దస్త్ టీం లాగా, లేకపోతే ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో ఇన్స్టాలోనో మేం చేసుకునే వాళ్ళు మాదిరి తయారైపోయారు వీళ్ళు. వీళ్ళ మీద మేము చేసుకునే వాళ్ళే మెరుగు. ఒకడే ఆడుతూ నాకు పోలిక, ఇవన్నీ ఎందుకు వచ్చిన మాటలు మీకు? ఇవన్నీ మీకు ఇచ్చిన వ్యవహారం ఏంటి మీరు? అంటే ఎవరినైనా సరే ఇప్పుడు జబర్దస్త్ అంటే ఎదుటోళ్ళ మీద పంచలేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి. మీకు ఇచ్చిన వృత్తి అది కాదు కదా. పంచలేసుకోవడం వల్ల ఇప్పుడు పంచలేసి మీరు మెప్పించాల్సిన అవసరం ఏంటి మీకు? పోనీ ప్రజలకి సందేశాత్మకమైన స్కిట్లు చేసుకొని ముందుకెళ్తాం వల్ల ఉపయోగం ఉంటుంది.
అన్న అందుపోకే నాకు, అందుపోకే నాకు, నాకు ఎవరైనా పిలుస్తాడు. ఎవరు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి, ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి.
కానీ గుర్తుంచుకోండి, ఆడితో నాకు పోలికేంటి, ఆడితో నాకు పోలికేంటి అని చెప్తున్నాడు. కానీ టైం వచ్చిన రోజున దారులు కూడా కనపడవు ఒక్కొక్కడికి. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను అనేది. ఎవరికనంటే ఎవరైతే మనిషిని హేళన చేస్తూ, తక్కువ చేస్తూ, అవహేళనగా మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే ఈ విధమైన మనిషిని మానసికంగా కృంగి చేసే మాట్లాడే మాటలు ఉన్నాయో వీటి ప్రతి ఒక్కటి కూడా రికార్డెడే. కానీ ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. ఆ రోజున మాత్రం కష్టపడి ఎత్తుక్కున్నా సరే ఖచ్చితంగా దారులు కనపడవు ఎవరికి కూడా. ఎలా మనం రోడ్డు మీద లేకపోతే సమాజంలో తిరగాలి అనే ఆలోచన కూడా లేకుండా కనపడకుండా చేసే రోజులు వస్తాయి. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు ఒకటే మంది, రేపటి రోజున ఎలా ఉంటుందని ఎవరికీ తెలియదు ఖచ్చితంగా. ఈరోజు బాగానే ఉంది కదా, రేపటి రోజున మనం అవహేళన చేస్తే రేపటి రోజున ఏ విధంగా ఉంటుందో కూడా తెలియదు. గుర్తుంచుకోండి. తలందన్నాడు ఉంటే తాడిందన్నాడు, తలందన్నాడు అంటే వాడు తాడిందన్న వాళ్ళు ఉంటారు. ఇంకొకళ్ళు కూడా, ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా చూపిస్తాను నేను. వీళ్ళు పర్టికులర్గా ఎందుకు చేయవలసి వస్తుందనంటే వీళ్ళు MLAలు చేసే స్కిట్లు ఏ విధంగా ఉండాలి, అసలు వాళ్ళ స్కిట్లు చేయడం ఏంటి, చేస్తే ఎలా ఉండాలి.
కాలేదు.
ఎస్పీ పోస్ట్ అంటే ఎట్లా? దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను. ర్యాంక్ ఏదైనా కోరుకుంటాడు తమ్ముడు, ర్యాంక్ కొట్టమని ఈసారి బాగా చదవమని మీ వాడిని.
కాదన్నా, వాడు ఒకటే విధంగా సతాయిస్తుండన్నా. చంద్రబాబు గారు ఏదో చెప్పింది A1 A1 అంట కదా, ఆ గ్రూప్ కావాలంటనా
ఆ గ్రూప్ కావాలా? ఆహా, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా? చెప్పాలా వెంకటేశా?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సార్, చెప్తాను సార్.
అరే అయ్యా, ఏమనుకోబాకరా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను. రేపు లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా, మెరిట్ చూడాలి అప్పుడే. అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చేయి.
అన్న. లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడన్నా.
ఉన్నాడు సార్, ఉన్నాడు.
ఆహా, అంటే ఇక పాదయాత్ర లోకేష్ గారి ద్వారా నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సింది అంటావా?
అన్న ర్యాంక్ వస్తే నీ
బాబు తెలుగుదేశం కార్యకర్తలు మీకే చెప్పేది ఏం చెప్తున్నారు తెలుసా? ఆయన మిమ్మల్ని పిచ్చ ఎర్రగొర్రెలు చేస్తూ ఉన్నారు అక్కడ. మీరంట మీ పిల్లలు కానీ లేకపోతే మీ బంధువులకు కానీ ఎవరికన్నా సీట్ రాకపోతే కానీ అదే కాలేజ్ సీట్ రాకపోతేనంట 10th fail inter fail చెప్పాడు, అయినా సరే సీట్ కావాలని వెళ్ళి మీ MLAని మీరు అడుగుతారంట. అంటే మీరు ఆ విధంగా ఆ MLAలని టార్చర్ పెడుతున్నారని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఏమని, నేను మీ అమ్మాలు తిరిగాను కదండి, నాకు సీట్ ఇచ్చేయండి, నేను మీ పార్టీ కోసం కష్టపడ్డాను కదండి, మాకు సీట్ ఇచ్చేయండి అని చెప్పేసి మీరు అంటే మినిమం అవగాహన లేకుండా గొర్రెల మాదిరి ఆయన అడుగుతున్నారని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నారు వీళ్ళు స్కిట్ల ద్వారా. ఏమని, డైరెక్ట్ ప్రజల మధ్య మాట్లాడలేక ఈ విషయాన్ని చెప్పలేక ప్రజలకి ఈ విధంగా ఏమని మీకు కనీసం అవగాహన కూడా లేకుండా వచ్చి ఏమడుగుతారండి? పేదలు ఏమడుగుతారు?
కాడికి ఎందుకు వస్తానా అన్నా?
అరే తమ్ముడు, నువ్వేం అనుకోబాకరా తమ్ముడు,
నిజంగా అన్నా, నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అన్నా.
అనుమానం లేదు పోలేదురా స్వామి, అది ఇప్పియడం కూడా చూసి ఒప్పుకోవాలి అయ్యా.
అన్నా అన్నా అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు
అబ్బా కరెక్టే తమ్ముడు, కాదా నాన్న నేను?
అన్నా.
వాళ్ళు ఏమన్నారు అన్నారు ఇప్పుడు, ఇతను ఈయన్ని స్కూల్ కాలేజ్ సీట్ అడగడానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇతను ఏం చెప్తున్నాడు, సీట్లో ర్యాంక్ రాలేదు మీకు, ఆ ర్యాంక్ రాకపోవడం వల్ల మీకు సీట్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి చెప్తున్నాడు. అక్కడ వరకు బాగానే ఉంది. ఇతను ఒక పదం వాడాడు, అంబేద్కర్ సెంటర్లో మీకోసం ఫ్లెక్స్ కట్టాను మేము అని అంటున్నాడు. అనంటే అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్స్ కట్టాము మేము అని ఎందుకు సింబాలిక్గా చెప్తున్నారు అని అంటే, వీళ్ళు ఎక్కువగా అంబేద్కర్ చుట్టుపక్కల కానీ అంబేద్కర్ దగ్గర ఫ్లెక్స్ కట్టాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు దళితులయ్యే ఉంటారు ఖచ్చితంగా. అంటే వాళ్ళకి మినిమం నాలెడ్జ్ లేకుండా చదవకపోయినా సీట్లు వస్తాయి, లేకపోతే చదవకపోయినా వాళ్ళకి అర్థం కాకపోయినా సరే వచ్చి సీట్లు అడుగుతారు వాళ్ళు. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, నియోజకవర్గంలో ఇలా ఏడిపించి తింటున్నారు నన్ను వీళ్ళు అని చెప్పేసి చెప్తా ఉన్నట్టు ఇది. నాకు తెలిసి అయితే ఖచ్చితంగా అదే అర్థం ఇది.
ఎన్ని సెంటర్లు లేవు? అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్స్ కట్టాం మేము అని చెప్తున్నారు అంటే అంబేద్కర్ సెంటర్లో ఖచ్చితంగా ఫ్లెక్స్ ఎవరు కడతారు? 100కి 200% దళితులే కడతారు. ఆ ఫ్లెక్స్ కట్టాం మీరు, మా పిల్లకి సీట్ రాలేదు అయినా సరే కాలేజీలో మా పిల్లకి సీట్ ఇచ్చేయండి అని అంటే ఈ దళితులు ఎస్సీ ఎస్టీ వాళ్ళు వెళ్ళి మాకు చదవలేకపోయినా సరే మాకు సీట్లు ఇప్పించండి అని చెప్పేసి ఇలాంటి ఈ ఎమ్మెల్యే గారినంట ఇబ్బంది పెడతా ఉన్నట్టు ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. చూడండి, ఈయన కాన్స్టిట్యున్సీ ఏదో ఒకసారి, లేకపోతే ఏ కాన్స్టిట్యున్సీలో అయినా సరే వీళ్ళ ఫీలింగ్ ఏమన్నా మిగతా ఎస్సీ వాళ్ళందరిదే కూడా ఇదే విధంగా ఉందా? పార్టీ క్యాడర్ మొత్తం మీద కూడా పార్టీలోనే అసలు ఎస్సీలు అంటే ఇలా చేస్తారా అనే వీళ్ళ మీద వీళ్ళకేమన్నా ఆ విధంగా ఐడియా ఉందా? దీన్ని అర్థం చేసుకోండి ఒకసారి క్లియర్గా. నాకు చెప్పడం కుదరకపోయినా మీకు అర్థమై ఉంటుంది నేను అనుకుంటున్నా. అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్స్ కట్టాను నేను, ఆ ఫ్లెక్స్ కట్టాను కాబట్టి మీరు నా పిల్ల సీట్ ఏంటి అని ఇతను అడుగుతూ ఉన్నాడు. అంటే అంబేద్కర్ సెంటర్లో కట్టడం వల్ల అతను అక్కడ ఏం డిసైడ్ చేశాడు? ఒక ఎస్సీ అతను దళితుడని డిసైడ్ చేశాడు. ఒకటి సీటు రాకపోయినా సరే సీటు అడుగుతారు అని వాళ్ళని ఎస్సీల్ని ఈ విధంగా చిత్రీకరిస్తున్నారు. వీళ్ళు చేసే స్కిట్లు ఇవి. అంటే ప్రజలు వాళ్ళకి ఎమ్మెల్యేని ఏమన్నా అడగాలి అని అంటే వాళ్ళకి కొంచెం ఆలోచన వచ్చేలాగా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఏమన్నా అడగాలి అని అంటే ఇప్పుడు ఎమ్మెల్యే తిరిగారు క్యాడరు, సపోజ్ చెప్తున్నాను, వాళ్ళు మహా అడిగితే ఏమడుగుతారు? మా ఊరు రోడ్డు పోయించమనో, లేకపోతే డ్రైన్ పోయించమనో, లేకపోతే ఊళ్ళో గొడవ తగాదా ఉన్నాయనో, పోలీస్ స్టేషన్లో పనో, ఎంఆర్ఓ పనులను, ఎండిఓ పనులు, ఇలాంటివి. అంతకుమించి ఆస్తులు కానీ అంతస్తులు కానీ కాంట్రాక్టులు కానీ ఏమడుగుతారండి ఎస్సీ ఎస్టీ బీసీలు? అంతకుమించి ఏమడుగుతారు మిమ్మల్ని? మీరు చేసే స్కిట్లు ఏమో ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద పంచలేయడానిక మీకు? ఎస్సీ ఎస్టీల మీద పంచలేమని చెప్పి స్కిట్లు మీకు ఏమైనా రాసిస్తా ఉన్నారా? అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్స్ కడతామేంటి? ఫ్లెక్స్ కట్టి ఏమి నాలెడ్జ్ లేకుండా మిమ్మల్ని సీట్ అడుగుతామేంటి? మిగతా సెంటర్లు ఎక్కడైనా కట్టొచ్చుగా మీరు.
ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను.
నేను అనుమానించలేదు తమ్ముడు.
అది ఏంటంటే వాళ్ళకి బుద్ధి లేకుండా బుర్ర లేకుండా వెళ్ళి అర్హత లేకపోయినా సరే ఎమ్మెల్యేని వెళ్ళి ఇలా ఇబ్బంది పెడతారు, ఇలా అర్హత లేకపోయినా సరే అన్నీ అడుగుతారు వచ్చేసి అని చెప్పేసి దీనికి ప్రధాన రీజన్ అంతే. ఇంకది.
పార్టీ కోసం నిలబడ్డా.
అరే బాబు సంస్కృతి దగ్గర పెద్ద ఆయన చెబుతా ఉంటే మళ్ళీ.